ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Hi friends, welcome back to Venuteja online sarees. ఈరోజు వీడియో వచ్చి మల్టీ కలర్ కాంబినేషన్ శారీస్ అండి. చాలామంది టైప్ శారీస్ అయితే అడుగుతున్నారు. ఇవి చాలా బాగుంటాయి. డిఫరెంట్ కలర్స్ అండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో వస్తే మల్టీ కలర్ కాంబినేషన్లో ఉంటాయండి. ఇది వచ్చి సపరేట్ బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ కాంబినేషన్ అయితే పట్టు కాంబినేషన్లో వస్తుంది. శారీ అంతా కూడా ఇలా మల్టీ కలర్ కాంబినేషన్లో ఉంటుందండి. లైన్స్ డిజైన్ అనేది వస్తుంది శారీ మొత్తం కూడా. ఇది ప్యూర్ జార్జెట్ క్వాలిటీలో వస్తుందండి. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది. ఇదంతా కూడా లైన్స్ డిజైన్ వస్తుంది. అడ్డర్ లైన్స్ అనేవి వస్తాయండి. శారీ మొత్తం కూడా పళ్ళుకి వచ్చేసి కుచ్చి డిజైన్ ఇచ్చేసారు. సపరేట్ బ్లౌజ్ వస్తుంది, పట్టు బ్లౌజ్ వస్తుందండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మీకు కేవలం 750 రూపీస్ మాత్రం పడుతుందండి. ఏదైనా శారీ కావాలంటే ఇక్కడ డిస్ప్లే అవుతుంది వాట్సాప్ నెంబర్ అండి. వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇది వస్తే గ్రీన్ కలర్ కాంబినేషన్ శారీ. నెక్స్ట్ వచ్చేసి పింక్ గ్రే కలర్ అండి. కలర్స్ చాలా బాగుంది. ఇది డిఫరెంట్ కలర్స్ అయితే లేటెస్ట్గా వస్తున్న కలర్స్ అండి ఇవి. ఇవన్నీ కూడా మల్టీ కలర్ కాంబినేషన్లో శారీస్ అండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మీకు కేవలం 750 రూపాయల్లోనే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. సపరేట్ బ్లౌజ్ వచ్చేసింది. పళ్ళుకి వచ్చి కుచ్చి డిజైన్ కూడా ఇచ్చేసారండి. లైట్ వెయిట్ శారీస్ ఇవి. This blue colour కాంబినేషన్లో ఉంటుంది. టోటల్ కూడా 6 కలర్స్ ఉన్నాయండి. ఆ 6 కలర్స్ కూడా చాలా క్లాస్గా ఉంటాయి కలర్ కాంబినేషన్స్ అయితే. This green colour కాంబినేషన్లో వచ్చేసింది. వీడియో ఎలా ఉందో నా కామెంట్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thanks for watching friends. In the next video.